హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు బంగాళదుంప బీన్స్ కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాలకు ఇంట్లో కరెంట్ లేదు, వీడియో తీయడానికి అస్సలు కుదరలేదండి. ఈరోజు కరెంట్ వచ్చి రాగానే ఇలా కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కగానే పోపు దినుసులు వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసేసుకొని దోరగా ఫ్రై కాగానే బంగాళదుంప ముక్కలు వేసేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత హాట్ వాటర్లో వేసి తీసుకున్న బీన్స్ని వేసేసుకోండి. కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కలుపుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసేసుకోండి. మూత పెట్టి ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసేసుకుందాం. మీరు మీ టేస్ట్కి తగినంత కారం, సాల్ట్ వేసేసుకోండి. ఏ కూరకైనా ఉప్పు కారం కరెక్ట్గా కలిసాయంటే కూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. కలుపుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చివరగా కాస్త కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి అంతేనండి aloo beans curry ready. సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.